జనం కోసం janavani. జూబ్లీహిల్స్ లో ఓటర్లు ఎంతమందో తెలుసా? హైదరాబాద్ నగరంలోని జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్ల తుది జాబితాను జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ ప్రకటించారు. ఈ నియోజకవర్గంలో మొత్తం 4,01,365 మంది ఓటర్లు ఉన్నారని ఆయన వెల్లడించారు. ఈ వివరాలు ఆయన మీడియా సమావేశం నిర్వహించి తెలియజేశారు. నియోజకవర్గంలో 4 లక్షలకు పైగా ఓటర్లు ఉండగా వీరిలో 2,08,561 మంది పురుషులు, 1,92,779 మంది మహిళలు ఉన్నారని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన తర్వాత జూబ్లీహిల్స్ లో 2,383 మంది ఓటర్లు పెరిగినట్లు ఆయన తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో నిత్యం తనిఖీలు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. ఇప్పటి వరకు 2.84 కోట్లు స్వాధీనం చేసుకున్నామని, అలాగే 3.69 లక్షలు విలువ చేసే 512 లీటర్ల మద్యం పట్టుకున్నామని తెలిపారు. ఉప ఎన్నిక బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నందున ఒక్కో పోలింగ్ బూత్ లో 4 బ్యాలెట్ల యూనిట్స్, ఒక వీవీప్యాట్ వినియోగిస్తున్నామని జిల్లా ఎన్నికల అధికారి వివరించారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మా janavani tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.